తల్లిదండ్రులను దేవుడు సంరక్షకులుగా ఇచ్చినప్పుడు ఆ సంరక్షకుల మాట పిల్లలు వినాలి. వినకపోతే అపరాధాలన్నిటికల్లా పెద్ద అపరాధం ఏంటంటే అదే. దేవుని వాక్యం మాట చెప్పుద్ది, ఏమిటో తెలుసా? నువ్వు ఉన్న నీ దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అంటాడు. తల్లిదండ్రులని గౌరవించలేనోడు ఆడికి అర్ధాయుషేనంట, వాడికి దీర్ఘాయుష్ ఉండదు. అందుకే మీ ఆయుర్దాయం పెరగాలి అంటే మీ తల్లిదండ్రులను గౌరవించేటటువంటి మనసు మీకు ఉండాలి. పిల్లలు, మీరు బాగుండాలనుకుంటున్నారా? మీరు అభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ జీవితాలు మేలుకరంగా ఉండాలనుకుంటున్నారా? సుఖంగా సౌఖ్యంగా బ్రతకాలనుకుంటున్నారా? అయితే విను, నీ తండ్రిని సన్మానించే మనసు అలవర్చుకో, నీ తల్లిని సన్మానించే మనసును అలవర్చుకో, అమ్మని నాన్ని సంతోషపెట్టే మనసును మీ బ్రతుకులోనికి తెచ్చుకోండి. వాళ్ళు లేకపోతే మీరు అడుక్కు తినాలి. వాళ్ళే గనక లేకపోతే మీ బ్రతుకు కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్. చాలా మంది పిల్లలకి ఇష్టమైన తిండి తినడానికి లేదు, ఇష్టమైన బట్ట కట్టుకోవడానికి లేదు, ఇష్టమైన చదువు చదువుకోవడానికి లేదు, ఇష్టమైన ఏది కూడా వారి జీవితంలో అనుభవించడానికి లేదు. సౌకర్యాలు లేవు, సంతోషాలు లేవు. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా పిల్లలు, మీరు ఎంత మంచి తల్లిదండ్రులు కలిగి ఉన్నారో తెలుసా? మీరు ఏది కోరితే అది మీ తల్లిదండ్రులు మీ నోటి దగ్గరికి తీసుకొచ్చి ఇస్తున్నారు. అలాంటి తల్లిదండ్రులను బట్టి చప్పట్లు కొట్టి దేవుని మహింపరచాలి. మీకు ఏ డ్రెస్ ఇష్టమైతే ఆ డ్రెస్, మీకు ఏ చదువు ఇష్టమైతే ఆ చదువు, మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతానంటే ఆ కాలేజీలో. అసలు మీరు అడిగేవి కొన్నైతే మీ తల్లిదండ్రులు మీరు అడగకుండానే చాలా చేస్తారు. అలాంటి తల్లిదండ్రుల్ని కలిగి ఉన్న మీరు ఎంత భాగ్యవంతులు. అలాగా మీకు నచ్చింది, మీరు అడిగింది ఇచ్చే తల్లిదండ్రుల్ని మోసం చేయటం ఎంత ద్రోహం అండి అది, ఎంత పాపిష్టి చర్య అండి అది. అలాంటి తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేయడం, అలాంటి తల్లిదండ్రులను ఎదిరించడం, అలాంటి తల్లిదండ్రులను దుఃఖపెట్టడం ఎంత శాపం అండి అది. అందుకేనేమో దేవుని వాక్యం చెప్పుద్ది, పిల్లలు తల్లిదండ్రుల మాట వినని వాని యొక్క కన్నులు లోయ కాకులు పీకేస్తాయని బైబిల్లో రాయబడి ఉంది. ఇప్పుడు మీరు చీరలు కట్టేసుకుని చక్కగా వచ్చేస్తున్నారు. అసలు మీ అమ్మ పరిస్థితి ఎలా ఉందో, మీ నాన్న పరిస్థితి ఎలా ఉందో ఈ రోజు ఆలోచించారా? అత్తగారింటి దగ్గర అన్ని సుఖాలు అనుభవిస్తూ అసలు వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఏ ఏ రోజైనా ఆలోచించారా? ఆలోచించారా? మాట్లాడితే బ్యాక్ కోట్ ఇచ్చుకుని వెళ్ళిపోయి ఏం పెట్టేసావేంటి అని అడిగి రావడం వాడు తెలిసింది నీకు. ఆడికి అది పెట్టావు, వీడికి ఇది పెట్టావు, నువ్వు ఎప్పుడైనా పెట్టావా? నీ బతికెట్టుకుని ఏమైనా పెట్టావా? ఆలోచించు.
కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఇస్సాకు అడిగాడు కొడుకుని, నేను నిన్ను దీవిస్తా, నేను దీవించే దీవెన నీకు రావాలంటే నువ్వు నన్ను సంతోష పెట్టడం నేర్చుకోమని చెప్పాడు. మీ నాన్నకో సంతోషం ఉంటది నీ నీ విషయంలో, మీ అమ్మకో సంతోషం ఉంటది అనేది పిల్లగా కొడుకుగా ఏ రోజైనా గుర్తించావా? గుర్తించావా? నీకు చిన్నప్పటి నుంచి అమ్మని నాన్న అడగడం అలవాటు అయిపోయి వాళ్ళకి పెట్టడం అలవాటు అవ్వలేదు నీకు. అడుక్కు తినేవాడు ఎప్పుడు అడుక్కు తింటాకే చూస్తా ఉంటాడు, దౌర్భాగ్యుడు. ఆడు బతుకంతా అడుక్కు తినడమే, పెట్టడం అలవాటు అవ్వదు. అడుక్కు తినే ముఖం పెట్టుకుని చాలా మంది ఇంకా పెడతాడు ఇంకా పెడతాడు, పెట్టడు, ఏ అడుగు పెట్టడా, దాచిపెట్టేసావు మరి నువ్వు. ఇలాంటి దౌర్భాగ్యులైనటువంటి పిల్లలు ఈ భూమి మీద అనుభవించవలసిన శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తారు, ఆ తర్వాత కూడా అనుభవిస్తారు వాళ్ళు. లోయ కాకులు అంటే ఏంటో తెలుసా? లోయ కాకులు అంటే నువ్వు వాళ్ళ మాట వింటలేదని దేవుడు ప్రత్యేకంగా కాకులు పంపించేసి గుడ్లు పీకించేస్తాడని కాదు. కాకికి పెట్టే గుణం ఉంటుందా? కాకికి పెట్టే గుణం ఉండదు, ఎత్తుకుపోయే గుణం ఉంటది. మామూలు కాకి ఎత్తుకుపోయే గుణం, మరి లోయ కాకి లోయ కాకి పీక్కు తినే గుణం ఉంటుంది. అంటే నిన్ను పీక్కు తినే వాళ్ళ చేతికి దేవుడు అప్పగిస్తాడు. మీ అమ్మని మీ నాన్నని పీక్కు తింటున్నావు కదా నువ్వు. బతకగలిగిన క్యాపబిలిటీ, కెపాసిటీ ఉండి కూడా సిగ్గు లేదా మీ అమ్మ మీ నాన్న మీద ఆధారపడడానికి? దేవుడు రెక్కలు ఇచ్చాడు, దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, దేవుడు బుద్ధినిచ్చాడు. వాళ్ళు ఎవరిని అడుక్కు తిన్నారు? వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద బతికి నిన్ను బతికించి నిన్ను ఒక స్థాయికో దారికి తీసుకురాలేదా? ప్రతి కొడుకు ప్రతి కూతురు కూడా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ స్థాయి నిర్ణయం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు దాన్ని ఫుల్ఫిల్ చేసి సక్సెస్ చేసి నీ బ్రతుకు నువ్వు బ్రతకమని నిన్ను లోకంలో విడిచిపెట్టారు. పక్షుల్ని చూడండి, తాను కన్న బిడ్డకి పిల్లల గూడు కూడా ఇవ్వదు. గూడిస్తుందా? ఇవ్వదు. పొన్ తోడిస్తుందా? ఇవ్వదు. జాగ్రత్తగా గమనించి, పొన్ తిండిస్తుందా? రెక్కలు వచ్చాక తిండి ఇవ్వదు. మాట్లాడితే అమ్మింటికి వెళ్ళిపోయింది, బియ్యం తెచ్చేసుకుంటాం. ఈ మధ్యకాలంలో పిల్లలు తల్లిదండ్రులు పెన్షన్ డబ్బులు కూడా తీసేసుకుంటున్నారంటే ఎంత దౌర్భాగ్యులండి మీరే. తల్లిదండ్రులు పెన్షన్ డబ్బు కూడా తీసేసుకొని అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నావా? అయ్యో జాగ్రత్త, దేవుడు ఆకాశమందుండి చూస్తున్నాడు. ప్రతి వాని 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 క్రియల్ని బట్టి దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. కొంతమంది సిగ్గులేని కొడుకులు, బుద్ధిమానులు కోరళ్ళు పెన్షన్కి వెళ్ళి రాగానే ఏ డబ్బులే డబ్బులే పొంగిప్పేసుకుని తీసేసుకునే కొడుకులు కోడళ్ళు ఉన్నారండి. దరిద్రులారా, దిక్కుమాలినోళ్ళారా, అమ్మ నాన్నల వృద్ధాప్యపు పింఛన్ల మీద ఆశపడి వాళ్ళ ఆకలిని తీసుకుంటున్నటువంటి దౌర్భాగ్యులారా. అంతకంటే నీచమైనటువంటి జన్మ మరొక జన్మ ఉండదండి.
పైగా పెన్షన్ డబ్బులు ఏం చేశావు అని అడుగుద్ది. దేవుడు గారి సొమ్ము ఏదో పెట్లోంచి తీసి ఇచ్చినట్టు. కంగారు పడకు, దేవుడు పెట్టే టైంలో పెద్ద పెద్ద వాతలు వేస్తాడు ఆయన. ఒకవేళ దేవుడు పక్షంగా అడిగేవాడు లేడు, ఎవడైనా అడిగితే అడగడానికి నువ్వెవడరా, మా అమ్మ మా నాన్న అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావేమో. అసలు ఆ తండ్రిని నీకు ఇచ్చిన తండ్రి ఒకడున్నాడు, ఆయన అడుగుతాడు లెక్క. తల్లిదండ్రులను కన్నీళ్లు పెట్టించే ప్రతి కొడుకును లెక్కడిగే రోజు ఉంటుంది, ప్రతి కూతుర్ని లెక్కడిగే రోజు ఉంటుంది. వాళ్ళే కనుక లేకపోతే నీ బ్రతుకు ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ ఆ ప్లాట్ఫామ్ మీద బతికే వాళ్ళు మెరుగండి. అమ్మంటే నాన్న అంటే వాళ్ళకి విలువ ఉంటుంది. అడుక్కుని పట్టుకెళ్ళింది జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలకి ఇస్తారు. కొంతమంది దిక్కుమాలిన కొడుకులు ఉంటారు తల్లిదండ్రులు. అలాంటి దౌర్భాగ్యులను చూడడం కంటే అసలు నా కొడుకులే పుట్టలేదని అనుకోండి. ఎందుకు వాళ్ళ మీద అనవసరమైనటువంటి మమకారాలు పెంచుకుంటారు. దరిద్రులైనటువంటి వెధవల్లాంటి కొడుకులు ఉన్నారు ఈ దినాల్లో, తల్లిదండ్రులను ఏడిపించుకు తినేవాళ్ళు. అందుకే బైబిల్ చెప్తుంది, ఇస్సాకు రిబ్కా వాళ్ళిద్దరూ కలిసి చిన్న కొడుకుని పిలిచి, ఒరే నాయనా, మీ అన్న నా మాట ఎలాగో వినలేదు, ఈ ఇంటి గౌరవాన్ని పట్టించుకోలే, ఈ ఇంటి మంచి మీద దృష్టి పెట్టలా, మా గౌరవం మీద కానీ మా ప్రతిష్ట మీద కానీ వాడికి మనసు లేనే లేదు. నువ్వైనా మా మాట వినే మనసు ఉన్నవాడు అయితే నేను చెప్పినట్టు పదనారాముకు వెళ్ళిపో. ఇక్కడ ఉన్న కనానీయుల కుమార్తెల్లో ఏ ఒక్కదాన్ని కూడా నువ్వు పెళ్లి చేసుకోవద్దు. ఆ మాట తండ్రి తల్లి దగ్గరుండి చెబితే వెంటనే పిల్లరా ప్రయాణం కట్టాడు. ప్రయాణం కట్టినటువంటి యాకోబు విధేయత దేవునికి కనబడింది. యాకోబు విధేయత దేవునికి కనబడినప్పుడు నీ విధేయత కనబడదా దేవుడికి? ఆ నీ విధేయత కూడా కనబడుతుంది. యాకోబును చూచిన దేవుడు నిన్ను చూడడానికి ఎందుకు అనుకుంటున్నావు? మీ అమ్మ అంటే నీకు ఎంత విధేయత ఉందో, మీ నాన్న అంటే నీకు ఎంత విధేయత ఉందో దేవుడు ఆకాశమందుండి చూస్తున్నాడు. విధేయత గల పిల్లలతో దేవుడు మాట్లాడతాడు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. నీకు విధేయత లేకుండా నువ్వు సంవత్సరం వెళ్ళు, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు వెళ్ళు, బతికినంతకాలం వెళ్ళు, దేవుడు మాత్రం నీతో మాట్లాడ్డా. విధేయత లేని వాడితో దేవుడు మాట్లాడు, విధేయత ఉన్నవాడితో మాట్లాడతాడు. అందుకే యాకోబుతో దేవుడు మాట్లాడినప్పుడు యాకోబు దేవుడిని అడిగాడు, నాకు క్షేమముండి, ఆహారం ఉండి, వస్త్రం ఉండి, ఇవన్నీ ఏ లోటు లేకుండా గనక నేను బ్రతకగలిగితే నీవే నాకు దేవుడు అయి ఉంటావు. నేను మరలా తిరిగి వచ్చినప్పుడు నువ్వు నాకు చేసిన దాన్ని బట్టి నాకు కలిగిన యావదాస్తులో నుండి నీకు దశమ భాగాన్ని ఇచ్చి నేను నిన్ను స్తుతిస్తానని మొక్కుబడి చేసుకున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి సమర్పణ. దేవుడు మన బతుకుని చూస్తాడు, మన కమిట్మెంట్ చూస్తాడు, మన స్వాభావికమైనటువంటి సిద్ధపాటును చూస్తాడు, మనలో ఉన్నటువంటి నమ్మకత్వం ఎంత గొప్పదో చూస్తాడు. అందుకే కదా బైబిల్లో ఏమని రాయబడి ఉంది, నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతున్నాను అన్నాడు దేవుడు. దేవుడు సైలెంట్గా ఉన్నాడు, ఆయన ఏది అడగడు, ఆయన ఏది చెయ్యడు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆయన సైలెంట్గా లేడు, అసలు నీ అడుగు జాడలన్నింటినీ కనిపెడుతున్నాడు ఆయన. నువ్వు పడుకోవడం ఆయనకు తెలుసంట, నువ్వు లేవడం ఆయనకు తెలుసంట. నీవు ప్రియమైన దేవుని బిడ్డ ఎక్కడున్నావో, ఎక్కడికి వెళ్తున్నావో, ఏమి చేస్తున్నావో అన్ని దేవుడు ఆకాశమందుండి ప్రతి మనిషిని నిశితంగా పరిశీలిస్తున్నాడు ఆయన. జాగ్రత్త, మనం ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం లా. ముఖ్యంగా నిన్ను నియమించిన దేవుడికి మాత్రం ఖచ్చితంగా నువ్వు లెక్క చెప్పాలి.